సరే, ఈరోజు మేము peddapalli వచ్చిన సందర్భంగా ఓ 2 గంటల పాటు సివిల్ సప్లైస్ ఇష్యూస్ అన్నీ, అదేవిధంగా ఇరిగేషన్ శాఖ విషయాలు మరి అధికారులు ప్రజాప్రతినిధులతో రివ్యూ చేసి ఇక్కడ ముఖ్యమంత్రి గారి సభాస్థలం చూసి ఈ మరి మీడియాను ఉద్దేశించి మాట్లాడుతున్నాం. సందర్భం ఏంటంటే 2023లో నవంబర్ 30 తారీఖున పోలింగ్ జరిగింది. తెలంగాణ ప్రజానీకం ఒక చారిత్రాత్మక తీర్పు ఇచ్చింది. 3వ తారీఖున, డిసెంబర్ 3వ తారీఖున లెక్కింపు జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఆ శాసనసభ ఎన్నికల్లో ఒక చారిత్రాత్మక విజయం సాధించినట్టుగా తెలంగాణ ప్రజానీకం తీర్పు ఇవ్వడం జరిగింది. డిసెంబర్ 7వ తారీఖున మా ప్రభుత్వం ఏర్పాటైంది. ఈ సంవత్సరం పాటు తెలంగాణ ప్రజల ఆకాంక్షల మేరకు తెలంగాణ మహిళలు, యువత, రైతులు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు, పేద వర్గాల అందరి తరఫున, అణగారిన వర్గాల తరఫున మా ప్రభుత్వం ఓ సంవత్సరం వారి ఆకాంక్షల మేరకు పనిచేసి ఒక సంవత్సరం పనిచేసిన సందర్భంగా ఈ వారం 10 రోజులు ప్రజాపాలన విజయోత్సవాలు జరుపుతూ ముందుకు పోతున్నాము. మా సందేశం ఇవ్వడానికి ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. నేను సుదీర్ఘకాలం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, అదేవిధంగా ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో అనేక పదవుల్లో ఉన్నాను. 6 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా గెలిచిన. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కీలక మంత్రిత్వ శాఖలో ఉన్న, ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో మంత్రిత్వ శాఖలు ఉన్న, మధ్యలో 7 ఏళ్లు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడున్నా. ఈ అనుభవంతో ప్రజాపతి అనే మనవి చేస్తున్నా, ఇంత అద్భుతంగా ఏ ప్రభుత్వము ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో పని చేయలేదు. తెలంగాణ సమాజంలో అన్ని వర్గాల ఆకాంక్షలు నెరవేరుస్తూ ముందుకు పోయినాం. ఆ పోయిన సందర్భంగా ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఈ విజయోత్సవ కార్యక్రమాలు మేము చేస్తున్నాం. మరి యువత విషయానికి వస్తే గత 10 ఏళ్లుగా గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో నిరుద్యోగ సమస్యని పూర్తిగా నిర్లక్ష్యం చేసిండ్రు. ఏ కారణంగానైతే నిరుద్యోగ యువత తెలంగాణ రాష్ట్రం కోసం పోరాడినరో ఆ అసలు కారణం గత పాలకులు బీఆర్ఎస్ ప్రభుత్వంలో పెద్ద మనుషులు పూర్తిగా మర్చిపోయి 10 ఏళ్ల పాటు ప్రభుత్వంలో ఉన్న ఖాళీల వరకు కూడా నింపలేకపోయినరు. మేము అధికారంలో వచ్చిన 10 నెలల్లోనే, 10 నెలల లోపే 50,000 నియామకాలు, 50,000 దాటి నియామకాలు చేసిన మాట ఇది అక్షర సత్యం. మరి పెద్దపల్లిలో 4వ తారీఖున ముఖ్యమంత్రి గారి ద్వారా మరి మరో 9,000 పోస్టులకి, 9,000 పోస్టుల నియామకాలకి నియామక పత్రాలు ఇవ్వబోతున్నాము. వేగవంతంగా తెలంగాణ యువత వారికి ఉద్యోగాలు, ఉపాధి కల్పించాలనే ఒక సదుద్దేశంతో మేము వేగవంతంగా పోతూ ఇక్కడ 4వ తారీఖున 4 గంటలకు యువ వికాసం అనే పేరుతో ఒక అద్భుత సభ నిర్వహించబోతున్నాము. మేము ఈ నిరుద్యోగ విషయంలో ఒక 2 ప్రాంగ్డ్ అప్రోచ్గా రెండు విధాలుగా ముందుకు పోతున్నాం. ఒకటి, గవర్నమెంట్లో ఎన్ని వేకెన్సీస్, గవర్నమెంట్ అన్ని శాఖల్లో, పబ్లిక్ సెక్టర్లో, పోలీసుల్లో, టీచర్స్లో, గ్రూప్ 1 నుంచి గ్రూప్ 4 వరకు అన్ని వేకెన్సీస్ నింపడానికి వేగంగా ముందుకు పోతున్న విషయం తెలంగాణ యువత మొత్తం కూడా గమనిస్తుందని చెప్పి నేను మనం చేస్తున్నాను. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు, గౌరవ IT and industries minister Sridhar Babu గారి ఆధ్వర్యంలో పదుల వేల కోట్లల్లో తెలంగాణ రాష్ట్రానికి పెట్టుబడులు వస్తున్న విషయం కూడా మీరు గమనించాలి. ఈ పెట్టుబడుల ద్వారా IT companies కానీ, సాఫ్ట్వేర్ కంపెనీస్ కానీ, మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ కానీ, ఫార్మా కంపెనీస్ కానీ, మరి ఇతర మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ ద్వారా గత 10 ఏళ్ల కంటే ఎక్కువ మరి ఈ మధ్య మరి దావోస్లో కానీ తర్వాత కానీ ఏ విధంగా తెలంగాణ రాష్ట్రానికి పెట్టుబడులు వస్తున్నాయో మీరు అందరూ గమనించారు. ఓర్వలేకనో ఏడు మోహన్తో ఎవరన్నా విమర్శిస్తుండొచ్చు, కానీ గ్రౌండ్ మీద తెలంగాణ రాష్ట్రంలో ప్రత్యేకంగా హైదరాబాద్ నగరంలో ఎక్కువ పెట్టుబడులు వస్తున్న మాట కూడా వాస్తవం. ఇది ఎందుకు నేను హైలైట్ చేస్తున్నానంటే, ఇది కూడా తెలంగాణ నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు కల్పించే ప్రయత్నంలో భాగము. ఒకటి గవర్నమెంట్ వేకెన్సీస్ ఫిల్ చేస్తున్నాము. రెండోది మరి ప్రైవేట్ సెక్టర్లో కూడా పెద్ద ఎత్తున పెట్టుబడులు, ఫ్యాక్టరీలు, IT కంపెనీలు, ఫార్మా కంపెనీలు, సాఫ్ట్వేర్ కంపెనీస్ అన్నీ తీసుకొచ్చి వేకెన్సీస్ నింపడం జరుగుతుంది, ఉద్యోగాలు కల్పించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంగా అనేక విజయాలు సాధించాము. అనేక విషయాల్లో మాట నిలబెట్టుకున్న విషయం కూడా తెలంగాణ ప్రజానీకంలో, సమాజంలో అన్ని వర్గాలు కూడా వారికి గుర్తుందని చెప్పి మేము భావిస్తున్నాం. ఈ జిల్లాకి చెందిన మరో గౌరవ మంత్రివర్యులు మరి పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో ఆర్టీసీలో ఇప్పటి వరకు 1.5 కోటి మహిళలు ఉచితంగా ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేసిన మాట ఇది వాస్తవం. 110 కోట్లు, సారీ నా ఫిగర్స్ రాంగ్, 110 కోట్ల మంది. అదేవిధంగా మరి రాజీవ్ ఆరోగ్యశ్రీ మెడికల్ ఇన్సూరెన్స్ విషయంలో కూడా 10 లక్షల రూపాయల వరకు పెంచడం జరిగింది. సన్న రకాల ప్రోత్సాహానికి 500 రూపాయలు బోనస్ ఇస్తున్నాం. ప్రతి రైతుకి ఎంఎస్పి వస్తుంది. మరి ప్రత్యేకంగా కరీంనగర్ జిల్లాలో చైతన్యవంతులైన మీరందరూ గమనించాలి, గత 10 ఏళ్ల పాటు ఎప్పుడు ఎక్కడ రాష్ట్రంలో ఎక్కడ పంట పండినా కాళేశ్వరం కాళేశ్వరం అని మొత్తుకున్నారు. ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్ట్ నిరుపయోగంగా ఉంది. ఆ 3 బ్యారేజీల్లో మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల 3 బ్యారేజీల్లో ఒక్క చుక్క నీరు కూడా మేము స్టోరేజ్ చేయలేదు, వ్యవసాయానికి ఉపయోగించలేదు. ఈ వానాకాలం పంటలో తెలంగాణ రాష్ట్రంలో గత 10 ఏళ్ల కంటే ఎక్కువ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కంటే ఎక్కువ, స్వతంత్ర భారతదేశంలో అన్ని రాష్ట్రాల కంటే ఎక్కువ ఈసారి తెలంగాణలో వానాకాలం పంటలో 66.7 లక్షల ఎకరాల్లో రికార్డు స్థాయిలో 153 లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం పండిన విషయం ఇది తెలంగాణలో నేటి కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి revanth reddy గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, వ్యవసాయ శాఖ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు మరి వారి పాలసీస్ అనుగుణంగా అగ్రికల్చర్ అండ్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్స్ సరిగ్గా పనిచేసినందుకు స్వతంత్ర భారతదేశంలో అతి ఎక్కువ ప్యాడీ వరి 153 లక్షల మెట్రిక్ టన్నులు కాళేశ్వరం ప్రాజెక్టు నిరుపయోగంగా ఉండగా తెలంగాణలో పండిన విషయాన్ని మనం చేస్తాం. ఈ మొత్తం పంటకి ఈ దొడ్డు రకాలకి 2300 ఎంఎస్పి, సన్న రకాలకి 500 రూపాయలు దాని మీద బోనస్ ఇచ్చిన ఘనత మా ప్రభుత్వానికి దక్కింది. ఈ సన్న రకాల విషయంలో ఎంత అద్భుతంగా ముందుకు పోయినామంటే, తెలంగాణ రైతాంగానికి ఎంత మేలు జరిగిందంటే, ఇవాళ మీరు ఎక్కడైనా తెలంగాణలో అడగండి సన్న రకాలకి ఎంతకు పోతున్నాయని, ఇప్పుడు ఈరోజు 3100కు చేరింది. అంటే మేము మినిమం సపోర్ట్ ప్రైస్ 2800కి కొనడానికి రెడీ అయినా ఎక్కువ శాతం సన్న రకాలు ప్రైవేట్ మార్కెట్, మిల్లర్లు, ట్రేడర్ సరిపోతుంది. రైతులకి ఎంఎస్పి ప్లస్ బోనస్ ప్లస్ ఎక్కువ రావడం ఇది మేము ఎంతో సంతోషిస్తున్నాం. అదేవిధంగా తెలంగాణలో 40 లక్షల మంది వరి రైతులకి ఈరోజు ఈ 153 లక్షల మెట్రిక్ టన్నుల వరి ద్వారా మంచి పంట పండింది, మంచి రేట్ వస్తుంది ద్వారా 40 లక్షల మంది వరి రైతులకి సుమారు 35 నుంచి 40 వేల కోట్ల ఆదాయం రానుందని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ సంతోషిస్తున్నాం. మంచి మనసుతో, మంచి సంకల్పంతో, భగవంతుని దయతో మరి తెలంగాణ రైతాంగం మరి వారికి జీవితాల్లో బాగుపడడం ఎంతో మేము ఆనందిస్తున్నాం. అదేవిధంగా చాలా చాలా విషయాల్లో ఉదాహరణకి మేము రైతు రుణమాఫీ కింద ముందు 21 లక్షల మంది రైతులకి 18,000 కోట్లు ఇచ్చినాం. మళ్ళా నిన్న ముఖ్యమంత్రి గారు 2,700 కోట్ల రూపాయలు మరో 4,000 మంది రైతులకు ఇచ్చారు.
కాను 3 లక్షలు, 3 లక్షలు.
3 లక్షలు 2,300 కోట్లు ఇవ్వడం జరిగింది నిన్న. అంటే సుమారు అది ఇది కలిపి 22,000 కోట్ల రూపాయలు. మిత్రులారా, ఒకసారి మీరు ఇది గమనించారు. ఎందుకంటే ఈ తెలంగాణలో ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్న వాళ్ళు ఓర్వలేకనో, ఈర్ష్యతోనో, మరి ఏడు మొహంతోనో వాళ్ళు అధికారంలో ఉన్న మొదటి 5 ఏళ్ల పాటు కేవలం మిత్తికి వడ్డీకి సరిపోయే విధంగా ఆ రుణమాఫీ చేసిండ్రు 5 ఏళ్ల పాటు. రెండోసారి 5 ఏళ్ల పాటు ఏమీ చేయకుండా ఉండి చివరి సంవత్సరంలో ఔటర్ రింగ్ రోడ్డు తెలంగాణ ప్రజల సొమ్ము, తెలంగాణ యావత్ పౌరుల సొమ్ము ఔటర్ రింగ్ రోడ్డు అమ్మి పారేసి దాని కింద 10,000 కోట్లు ఇచ్చారు. మరి ఒక్కసారి మీరు ఆలోచన చేయండి, 10 ఏళ్ల పాటు ఒక 20 లక్షల కోట్ల బడ్జెట్ ఉన్న కేసీఆర్ ఏ మేరకు రుణమాఫీ చేసిండు? 10 నెలల్లో ఒక బడ్జెట్ పూర్తి కాకుండా నేటి కాంగ్రెస్ ప్రభుత్వం 22,000 కోట్ల అప్పు తీర్చిందంటే అది ఎంత గొప్ప విషయం. మరి భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఎక్కడ కూడా ఈ స్థాయిలో రుణమాఫీ జరగలేదని చెప్పి నేను గంటా పదంగా మనం చేస్తున్నాను. క్రాప్ ఇన్సూరెన్స్ మొదలుపెట్టినాం, మరి రైతు రుణమాఫీ చేసినాం, రైతు బీమాకి మేమే పైసలు కట్టినాం. మరి అదే విధంగా రైతులకి నష్టపోతే నష్టపరిహారం ఇచ్చినాం. అదే విధంగా మరి గృహలక్ష్మి ద్వారా 200 యూనిట్ల వరకు ఉచితంగా విద్యుత్ ఇవ్వడం జరిగింది. ఒక సైడ్ ఏమో అభివృద్ధి పథంలో నడిపిస్తున్నాం, రెండో సైడ్ ఏమో సంక్షేమ పథకాలు. ఈ రెండు విధాలు కూడా డెవలప్మెంట్లో కానీ వెల్ఫేర్లో కానీ ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి revanth reddy గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, అందరం కూడా కేబినెట్ మంత్రులం, మరి మంచి టీమ్ ఎఫర్ట్తో రాష్ట్రాన్ని ముందుకు పరిగెత్తిస్తున్నాం. రాష్ట్రంలో మహిళలకి, యువతకి, నిరుద్యోగులకి, దళితులకి, మరి గిరిజనులకి, బీసీలకి, మైనారిటీలకి అందరికీ మేలు జరిగే విధంగా ముందుకు పోతున్నాము. కాంగ్రెస్ పార్టీ మూల సిద్ధాంతం సామాజిక న్యాయం. స్వతంత్ర భారతదేశంలో ఎక్కడా జరగని విధంగా సామాజిక న్యాయం కొరకు బీసీ కులగణన చేపట్టి సుమారు 90-95% పూర్తి చేసిన విషయం కూడా మీరందరూ గమనించాలని చెప్పి నేను మనం చేస్తాను. అదేవిధంగా మరి ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఏ ఆదేశాలు ఇచ్చిందో సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు సుప్రీంకోర్టు ఆదేశాలకు అనుగుణంగా మా ప్రభుత్వం, మా కేబినెట్ ముందుకు పోతున్న విషయం, ఆ విషయంలో కూడా కొంత ముందుకు పోయిన విషయం కూడా మీ అందరికీ ఒకసారి గుర్తు చేస్తున్నాం. Social justice, inclusive growth, development, welfare అన్ని రంగాల్లో కూడా, అన్ని సెక్టర్స్లో కూడా, అన్ని విధాలుగా కూడా మా కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఈ 1 year పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ విజయోత్సవాలు చేసుకుంటున్నాం. ఇక్కడ పెద్దపల్లిలో 1,00,000 మందితో యువ వికాసం మరి ముందుకు పోతున్నాం. మరి యువత స్కిల్ డెవలప్మెంట్ ఈ యొక్క సభ యొక్క మరి మెయిన్ ఫోకస్గా ఉండి ఇక్కడ 9,000 మందికి మరి అపాయింట్మెంట్స్ కూడా ఇవ్వబోతున్నాం అని చెప్పి నేను మనవి చేస్తూ, మరి ఈ ప్రాంతంలో ఉన్న అందరూ కూడా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో అందరికి కూడా మేము ఆహ్వానం పలుకుతూ మరి అద్భుతంగా ఈ విజయోత్సవం ఇక్కడ పెద్దపల్లిలో 4వ తారీఖు 4 గంటలకు చేసుకోవాలని చెప్పి మీ అందరికీ పిలుపునిస్తూ మీ అందరి సహకారం కూడా కోరుకుంటూ ముగిస్తున్నాను.